డబ్బే డబ్బు. ఎన్నికల వేళ భారీగా పట్టుబడుతున్న డబ్బులు, రోజుకు సగటున వంద కోట్లు సీజ్. ఇప్పటి వరకు నాలుగు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్లు పట్టివేత, మూడు వందల తొంభై ఐదు కోట్ల క్యాష్, నాలుగు వందల ఎనభై తొమ్మిది కోట్ల మద్యం, రెండు వేల కోట్ల విలువైన డ్రగ్స్ స్వాధీనం. గత ఎన్నికలతో పోలిస్తే భారీ వ్యత్యాసం అంటూ చూసిరా. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో రాజకీయ పార్టీలు తాయిలాలు అందించేందుకు సర్వం సిద్ధం చేసుకుంటున్నారు. ఓటర్లను ఆకర్షించేందుకు తమ వ్యూహాలకు పదును పెడుతున్నారు. ఇప్పటికే చాలా ప్రాంతాల్లో ఎన్నికల డబ్బులు ఒక చోట నుంచి మరొక చోటుకు వెళుతున్నాయి. ఈ నేపథ్యంలో కేంద్ర ఎన్నికల సంఘం చర్యలు తీసుకుంటుందంటూ, అసలు ఇది హైదరాబాద్ సిటీ పోలీస్ అని చూపిస్తారు కదా, పట్టుబడేది కొంచెమే, పబ్లిక్ చాలామందికి తెలుసు, దొరికేది కొంచెమే, దొరికేది కొంచెమే. దొంగలు పోలీసు వాహనాలనే డబ్బు తరలిస్తున్నారు అనేది డైరెక్ట్గా నిన్న మొన్న పట్టుబడి వాంగ్మూలం ఇచ్చినటువంటి పోలీస్ అధికారులను చూసినాం మనం. వాళ్ళే చెప్పిర్రు మా జీపులలో తీసుకుపోయి పైసలు ఇచ్చొచ్చినామని, మునుగోడులో కానీ దుబ్బాకలో కానీ హుజూరాబాద్లో కానీ. ఈ ఉప ఎన్నికలల్లో మా పోలీసు వాహనాలలో డబ్బులు తీసుకుపోయి ఇచ్చొచ్చినామన్నాక ఇంకేమన్నా ఉన్నదా? ఇక్కడ పట్టుబడింది నిజంగా చెప్తున్నా, ఈ లెక్క లెక్కనే కాదు, ఇది చాలా చిన్న అమౌంటు. వంద కోట్లు అనేది చాలా చిన్న అమౌంటు. వేలాది కోట్ల రూపాయలు అటు ఇటుగా మారుతూ ఉన్నాయి, చేతులు మారుతూ ఉన్నాయి. ప్రభుత్వంలో ఉన్నోనికి అధికారులు వంత వాడితే లాస్ట్కు ఇప్పుడు ఎట్లయ్యారు వాళ్ళు, జైలు పాలు ఎట్లయ్యారు, అది వాళ్ళు కూడా అవుతారు. నిజంగా చెప్తున్నా, అసలు దొంగలు బయట లేరు, అసలు దొంగలు ప్రభుత్వంలో ఉన్నారు, అధికారుల రూపంలో ఉన్నారు తప్ప ప్రజలు ఆగమవుతున్నారు. ప్రజలకు ముట్టేది తక్కువే, ప్రజలకు ఇచ్చేది తక్కువే. ప్రజల పేరు మీదిగో వందలాది కోట్ల రూపాయలు, వేలాది కోట్ల రూపాయలు, వేలాది కోట్ల రూపాయల మద్యం, ఇక వందల కోట్ల మద్యం అట, నాలుగు వందల ఎనభై తొమ్మిది కోట్ల మద్యం ఇంత తాగుతుర్రని ప్రజలని మనల్ని ఎట్లా చేస్తున్నారంటే మనదే తప్పన్నట్టుగా క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు అధికారులు, అట్లే ప్రభుత్వ పెద్దలు. ఇది అర్థం చేసుకోవాలి. పైసలు తీసుకొని ఓటేసేటోళ్ళని మనల్ని ఆ స్థితికి తీసుకొచ్చేసిర్రు.